నమస్తే, welcome to meta news. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, 5 ఏళ్ల పాటు రాష్ట్రాన్ని అభివృద్ధికి దూరంగా అరాచకానికి కేర్ ఆఫ్ అడ్రస్గా మార్చారు జగన్మోహన్ రెడ్డి. 2024 ఎన్నికల్లో కర్రు కాల్చి వాత పెట్టారు ఓటర్లు. 11 సీట్లతో తాడేపల్లి టు యలహంక ప్యాలెస్కి జనం పరిమితం చేశారు. కూటమి ప్రభుత్వంలో ఒకవైపు పెట్టుబడులు, మరోవైపు యువతకు ఉద్యోగాలు పెద్ద ఎత్తున సమకూరుతున్నాయి. తాజాగా కాకినాడ అభివృద్ధికి కేర్ ఆఫ్ అడ్రస్గా మారుతోంది. గ్రీన్ అమోనియా ఉత్పత్తిలో ఆంధ్రప్రదేశ్లో కొత్త చరిత్రకు శ్రీకారం చుట్టింది. కాకినాడలోని వాకలపూడి సమీపంలో మూతపడి ఉన్న నాగార్జున ఫెర్టిలైజర్స్ కంపెనీ ప్లాంట్ భూములను 2024లో కొనుగోలు చేసింది. ఈ ప్రాంతంలో గ్రీన్ అమోనియా ఉత్పత్తి చేయనుంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వం సీఎం Chandrababu Naidu నాయకత్వంలో పారిశ్రామికంగా ముందడుగు వేస్తుంది. ఇక్కడ గ్రీన్ హైడ్రోజన్ మరియు గ్రీన్ అమోనియా హబ్గా రూపాంతరం చెందుతుంది. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రాజెక్టులు అక్కడ వస్తున్నాయి. ఇది కాకినాడ నగరానికి పెద్ద అభివృద్ధి మరియు అంతర్జాతీయ గుర్తింపును కూడా తెస్తుందని అంచనా వేస్తున్నారు. పారిశ్రామిక అభివృద్ధి, మౌలిక సదుపాయాలు, స్మార్ట్ సిటీ లక్ష్యాలు మరియు గ్రీన్ ఎనర్జీ పైన దృష్టితో కాకినాడ శరవేగంగా మారుతుంది. కాకినాడ భారతదేశపు గ్రీన్ హైడ్రోజన్ వ్యాలీగా మారుతుంది. AM Green వంటి సంస్థలు ఇక్కడ భారీ ప్రాజెక్టులను ఏర్పాటు చేస్తున్నాయి. దీనివల్ల ఉద్యోగాలు పెరుగుతాయి, అలాగే ఎగుమతులు ప్రారంభమవుతాయి. స్మార్ట్ సిటీ కార్యక్రమాలు, మెరుగైన మౌలిక సదుపాయాలు మరియు పర్యావరణ అనుకూల అభివృద్ధి పైన దృష్టి సారిస్తున్నారు. గ్రీన్ ఎనర్జీ ఎగుమతుల్లో కాకినాడ ప్రపంచ వేదికపై నిలవనుంది. కాకినాడ ఇప్పుడు గ్రీన్ ఎనర్జీ, టెక్నాలజీ మరియు పారిశ్రామిక అభివృద్ధిలో ఒక ముఖ్యమైన కేంద్రంగా మారుతుంది. తూర్పుగోదావరి జిల్లా కాకినాడ కేంద్రంగా ప్రపంచంలోనే అతిపెద్ద గ్రీన్ అమోనియా ప్రాజెక్టును ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించడంతో ప్రపంచం ఫోకస్ అంతా ఏపీ పైనే పడింది. ఈ ప్రాజెక్ట్ ద్వారా రాష్ట్రానికి భారీ స్థాయిలో పెట్టుబడులు, ఉపాధి అవకాశాలు, అంతర్జాతీయ గుర్తింపు కూడా లభించనున్నాయి. దాదాపు $10 బిలియన్ అంటే సుమారుగా 83,000 కోట్ల రూపాయల పెట్టుబడి ఈ ప్రాజెక్టులోకి రానున్నాయి. గ్రీన్ ఎనర్జీ రంగంలో ఆంధ్రప్రదేశ్ మరో కీలకమైన దశకు చేరుకునేలా సిద్ధమవుతుంది. ఈ ప్రాజెక్ట్ ద్వారా రాష్ట్రానికి భారీ స్థాయిలో పెట్టుబడులు, ఉపాధి అవకాశాలు, అంతర్జాతీయ గుర్తింపు లభించనున్నాయి. దాదాపుగా $10 బిలియన్ అంటే సుమారుగా 83,000 కోట్ల రూపాయలు పెట్టుబడులు ఈ ప్రాజెక్టులోకి రావడం అంటే అది మామూలు విషయం కాదు. ఈ భారీ పరిశ్రమ స్థాపనతో సుమారు 8,000 మందికి ప్రత్యక్షంగా ఉద్యోగాలు కూడా లభించనున్నాయి. వేలాది మందికి పరోక్షంగా ఉపాధి లభించనుంది. అంటే ఆ ప్రాంతంలోని నివాస సదుపాయాలు కూడా పెరగనున్నాయి. నిర్మాణ దశలోనూ ఉత్పత్తి ప్రారంభమైన తర్వాత అనుబంధ రంగాల్లో మరింత మందికి ఉపాధి అవకాశాలు ఏర్పడే అవకాశం ఉంది. దీంతో కాకినాడ ప్రాంత ఆర్థికంగా మరింతగా బలపడనుంది. ఈ ప్రాజెక్టు 2030 నాటికి ఏటా 5 మిలియన్ టన్నుల గ్రీన్ అమోనియాను తయారు చేసే లక్ష్యంతో ముందుకు సాగుతుంది. కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన నేషనల్ గ్రీన్ హైడ్రోజన్ మిషన్కు అనుసంధానంగా అమలు కానుంది. ఈ మిషన్ లక్ష్యం భారత్ను ప్రపంచంలో క్లీన్ ఎనర్జీ ఉత్పత్తి మరియు ఎగుమతుల్లో ముందంజలో నిలపటం. కాకినాడలో ఇప్పటికే పనిచేస్తున్న సాంప్రదాయ గ్రే అమోనియా ప్లాంట్ను పూర్తిగా గ్రీన్ అమోనియా సౌకర్యంగా మార్చనున్నారు. ఈ మార్పుతో కార్బన్ ఆధారిత ఇంధనాల వినియోగం తగ్గి పర్యావరణానికి హాని లేకుండా ఉత్పత్తి కొనసాగుతుంది. ఈ ప్రాజెక్టులో అబుదాబి ఇన్వెస్ట్మెంట్స్ అథారిటీ వంటి ప్రముఖ అంతర్జాతీయ పెట్టుబడిదారులు భాగస్వాములుగా ఉన్నారు. వారి సహకారం వల్ల ప్రాజెక్టుకు ఆర్థికంగా మరింత బలంగా నిలవనుంది. ఈ ప్రాజెక్ట్ ద్వారా భారత్ శక్తి దిగుమతులపై ఆధారపడే దేశం నుంచి ప్రపంచానికి గ్రీన్ ఎనర్జీ సరఫరా చేసే స్థాయికి చేరుకునే అవకాశం ఉంది. ప్రత్యక్షంగా యూరోప్, ఆసియా దేశాల్లో క్లీన్ ఎనర్జీకి పెరుగుతున్న డిమాండ్ను దృష్టిలో పెట్టుకుని కాకినాడ ప్రాజెక్టు రూపకల్పన జరిగింది. అసలు గ్రీన్ అమోనియా అంటే ఏంటన్న ప్రశ్నకు వస్తే దీన్ని శుభ్రమైన ఇంధనంగా భావిస్తారు. ఇది పూర్తిగా పునరుత్పాదక శక్తి వనరులైన సౌర, గాలి విద్యుత్తును ఉపయోగించి తయారవుతుంది. ముందుగా విద్యుత్ సాయంతో నీటిని హైడ్రోజన్గా విభజిస్తారు. అనంతరం గాలిలోని నైట్రోజన్తో ఈ హైడ్రోజన్ను కలిపి అమోనియాను ఉత్పత్తి చేస్తారు. ఈ ప్రక్రియలో కార్బన్ వేస్ట్లు ఉండవు. అందుకే దీన్ని పర్యావరణ హిత ఇంధనంగా గుర్తిస్తున్నారు. గ్రీన్ అమోనియాను నిల్వ చేయటం, రవాణా చేయటం కూడా సులభం కావడం మరో ప్రయోజనం. దీని విద్యుత్ ఉత్పత్తి, పరిశ్రమలు, రవాణా రంగంలో కూడా వినియోగించవచ్చు. Kakinada project Andhra Pradesh integrated clean energy policy 2024కు అనుగుణంగా రూపుదిద్దుకుంటుంది. రాష్ట్రాన్ని గ్రీన్ ఎనర్జీ ఉత్పత్తుల్లో అగ్రగామిగా నిలపాలనే లక్ష్యానికి ఇది బలమైన పునాది వేస్తుంది. ప్రభుత్వం పెట్టుకున్న దీర్ఘకాలిక లక్ష్యాల్లో భాగంగా ఆంధ్రప్రదేశ్ గ్రీన్ ఎనర్జీ సౌదీ అరేబియాగా తీర్చిదిద్దాలని భావిస్తుంది. ఈ ప్రాజెక్ట్ ద్వారా ప్రతి ఏడాది సుమారుగా 2 మిలియన్ టన్నుల కార్బన్ డైఆక్సైడ్ వేస్ట్లను తగ్గించే సామర్థ్యం ఉంది. ఇది 2070 నాటికి భారత్ జీరో కార్బన్ టార్గెట్ చేరుకోవడంలో కీలకంగా సహాయపడుతుంది. వాతావరణ మార్పుల ప్రభావాలను తగ్గించేందుకు ఈ తరహా ప్రాజెక్టులు అత్యంత అవసరమని పర్యావరణ నిపుణులు కూడా చెప్తున్నారు. ఇప్పటికే 2028 నుంచి ఏటా 5 లక్షల టన్నుల గ్రీన్ అమోనియాను జర్మనీకి చెందిన యూనిపర్ సంస్థకు సరఫరా చేసేందుకు ఒప్పందాలు కుదిరాయి. ఈ ఒప్పందాలు భారత్కు గ్రీన్ ఎనర్జీ రంగంలో అంతర్జాతీయ విశ్వసనీయతను పెంచనున్నాయి. దీని ద్వారా మరిన్ని దేశాలు భారత్ గ్రీన్ ఎనర్జీ పైన ఆసక్తి చూపే అవకాశం ఉంది. పోర్టు, రవాణా, విద్యుత్ సరఫరా వంటి రంగాల్లో పెట్టుబడులు పెరుగుతాయి. దీంతో ప్రాంతీయ అభివృద్ధికి ఇది కీలకంగా మారనుంది. భారత ప్రభుత్వం 2030 నాటికి 5 మిలియన్ మెట్రిక్ టన్నుల గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తిని లక్ష్యంగా పెట్టుకుంది. దీనికి అనుగుణంగా గ్రీన్ అమోనియా తయారీకి ప్రత్యేక రాయితీ కల్పిస్తోంది. కాకినాడ జిల్లాలోనే మరో పరిశ్రమ కూడా రానుంది.
AM Green సంస్థకు చెందిన AMG Metal and Material Private Limited company ఏర్పాటు చేయబోతోంది. ఈ కొత్త పరిశ్రమ ఉప్పాడకు సమీపంలో రాబోతుంది. గ్రీన్ అమోనియం స్మెల్టర్ పరిశ్రమను సుమారు 1000 ఎకరాల విస్తీర్ణంలో ఏర్పాటు చేస్తారు. దీనికోసం 44,000 కోట్లు ఖర్చు చేయనున్నారు. ఇది గ్రీన్ అమోనియా స్మెల్టర్ పరిశ్రమ. దీని ఏర్పాటుకు అవసరమైన భూములను కొనుగోలు చేయడానికి, మౌలిక సదుపాయాలు కల్పించడానికి ప్రభుత్వం రాయితీలు మంజూరు చేసింది. 2 దశల్లో పూర్తయ్యే ఈ పరిశ్రమ ద్వారా 3,000 మందికి ఉపాధి కలుగుతుంది. ఏఎంజీ మెటల్ నెదర్లాండ్స్ కంపెనీ భాగస్వామ్యంతో ఏడాదికి 1 మిలియన్ టన్నుల గ్రీన్ అల్యూమినియం స్మెల్టర్ తయారు చేస్తుంది. దీనికోసం 250 ఎకరాల భూమిని మార్కెట్ ధరకు అందిస్తుంది. గ్రీన్ కారిడార్ ద్వారా 2000 నుంచి 2500 మెగావాట్ల విద్యుత్ కనెక్షన్, రోజుకు 1.75 కోట్ల లీటర్ల నీటి సరఫరా చేసేలా ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ పరిశ్రమలు ఏర్పాటైతే కాకినాడ దశ మారడం ఖాయంగా చెప్తున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తోనే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. Please support Meta News, please subscribe Meta News.